రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త 6:4. దేవుడు అంతరాత్మను పరిశోధించువాడు, అంతరింద్రియములను ఎరిగినవాడు. ఒంటరిగా నీవు జరిగించు ప్రతి పనిని ఆయన గమనిస్తున్నాడు. నీ కన్నీటి ప్రార్థనను, నీ మోకాళ్ల జీవితమును దేవుడు చూస్తున్నాడు. నీ భారమును, వేదనను ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి ధైర్యమును విడిచిపెట్టకుము. ప్రతిఫలంగా గొప్ప బహుమానము. అంధకారమునందు చీకటి క్రియలను జరిగించువారు పాపానికి, శాపానికి గురి అయి దాని ప్రతిఫలము పొందుదురు. పాపమునకు వచ్చు జీతము మరణము. అంతరాత్మలో చెడును యోచింపక, మోహపు చూపులు చూడక, పాపపు తలంపులతో తులతూగక, పరిశుద్ధత, పవిత్రత, ఆత్మీయత కలిగి క్రీస్తును పోలి నడుచుకొనుము. ముడత అయినను కళంకమైనను లేక నిష్కల్మషమైన వధువుగా సిద్ధపడుము. ఏ సమయమున పెండ్లి కుమారుడు వచ్చునో తెలియదు. రాత్రి కేకను ఆలకించుటకు కన్నీళ్లతో కూడిన ప్రార్థనను కలిగి ఉండుము. దేవుడు నీకు జీవ కిరీటమును దయచేయునుగాక. ఆమేన్.